నకిరేకల్ లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ప్రశంసించారు. ఆదివారం నాడు నకిరేకల్ పట్టణంలోని మెయిన్ సెంటర్ నందు నిర్వహించిన లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత meals on wheels Nakrekal Shaligouraram Kattangur clubs వాహనం నకిరేకల్ ఎమ్మెల్యే ప్రారంభించారు. సందర్భంగా కీర్తిశేషులు లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు, వృద్ధాశ్రమం ట్రస్ట్ మాజీ చైర్మన్ పోతుల రాములు గారి జ్ఞాపకార్థం వారి సతీమణి పోతుల లింగమ్మ, కుమారులు కోడళ్లు పోతుల గిరి ప్రసాద్, నవత, పోతుల శ్యాంప్రసాద్, స్వరూపతో పాటు వారి కుటుంబ సభ్యులు సుమారు నాలుగు వందల మందికి అన్నదానం చేశారు.
ఇప్పుడు ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ అనేటువంటి కార్యక్రమం ఎంతో బ్రహ్మాండంగా లయన్స్ క్లబ్ సభ్యుల సమక్షంలో, నకిరేకల్ పట్టణ ప్రజల సమక్షంలో మన నకిరేకల్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, పేద ప్రజల అపన్న హస్తం, మరి ఈ రకంగా ఎంతో గుర్తింపు ఉన్నటువంటి మన శాసనసభ్యులు వేముల వీరేశం గారు, అదేవిధంగా డిస్టిక్ గవర్నర్ లయన్ రేపాల మదన్ మోహన్ గారు మరి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నందుకు మా లయన్స్ క్లబ్ తరఫున హృదయపూర్వకంగా వారికి.
నూరేళ్లు మీరు ఆయుర ఆరోగ్యంతో సేవలు అందించాలని భగవంతుని కోరుకుంటూ వచ్చిన నన్ను ఆహ్వానించిన లయన్స్ క్లబ్ సభ్యులందరికీ పేరు పేరున చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ మీ సేవలు కొనసాగాలని కోరుకుంటూ ముగిస్తాను.
ధన్యవాదాలు అన్నగారు. మా కోరికను నెరవేర్చినందుకు మా నకిరేకల్ అన్ని లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మా ఆహ్వానాన్ని మన్నించి ఈ ముందుగా ఈ కార్యక్రమాన్ని.
అనేక కార్యక్రమాలు చేసినటువంటి పెద్దలు, ఈ ప్రాంత పేదల doctor doctor Mohan Reddy sir గారికి, అట్లాగే శంభులింగారెడ్డి సార్ గారికి, శ్రీనివాస్ గారికి, చాలామంది పెద్దలందరూ ఉన్నారు కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మా గురువులకు అందరికీ పేరు పేరున పాత్రికేయులకు నమస్కారం. నకిరేకల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఎప్పుడు మోహన్ రెడ్డి సారు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి శంభులింగారెడ్డి సారు, అట్లాగే వెంకటేశ్వరరావు గారు అన్నగారు, మా గురువుగారు అందరు కలిసేసి ఏదో ఒక ప్రోగ్రాంకు నన్ను పిలుస్తుండే. ఒక దశలో నేను వీళ్ళకి ఏం పని లేదా ఊరికే ఏదో ఒక ప్రోగ్రాం పెడతారు అనుకునేటువంటి. ఒకసారి అన్నట్టున్నా సార్, సార్ మీరు ఇంత బిజీలో ఉంటారు, మీకు ఎట్లా టైం దొరుకుద్ది అంటే, ఇక చేద్దాం, ఇంతకాలం మన వృత్తిలో బిజీగా ఉన్నాం, సర్వీస్ చేద్దాం, సేవ చేద్దాం అనేటువంటిది మోహన్ రెడ్డి సారు మాట్లాడుతుండే. మాట్లాడుతూ మాట్లాడుతూ నన్ను కూడా లయన్స్ క్లబ్ మెంబర్ని చేశారు. ఒకరోజు స్కూల్లో ఒక ప్రోగ్రాం పెట్టినాం మేము.
అక్కడ స్టూడెంట్స్కి వాటర్ సమస్య ఉంది. ఎమ్మటే సారు లక్ష రూపాయలు అనౌన్స్ చేసి అక్కడ స్కూల్లో, హై స్కూల్లో విద్యార్థులకు వాటర్ సమస్య పరిష్కరించారు. అంటే ఇట్లా ఎక్కడ పోయినా అక్కడ ఆనాడు గవర్నర్గా కాకముందు, గవర్నర్ అయిన తర్వాత కూడా నాకు తెలిసి లయన్స్ క్లబ్ కోసం లక్షలాది రూపాయలు దారబోసినటువంటి, కోట్లాది రూపాయలు దారబోసినటువంటి వ్యక్తి మోహన్ రెడ్డి సార్. నాకు అప్పుడు అనిపించింది, తెలంగాణ వచ్చిన కొత్తలో ఒక మంచి ఉత్తమ డాక్టర్ని సెలెక్ట్ చేయాలనేటువంటిది కలెక్టర్ గారు వాళ్ళంతా డిస్కషన్ చేస్తున్నప్పుడు నేను మోహన్ రెడ్డి సార్ గారి పేరు చెప్పిన. చెప్పినప్పుడు ఎట్లా చెప్తున్నావు నువ్వు, దానికి సంబంధించిన కొంత ఇన్పుట్ ఇయ్యి అని చెప్పేసి చెప్పినటువంటి క్రమంలో ఒక పేషెంట్ పోతే రెండు లేదా మూడు రోజులకు మించి సారు మీ అంత మిక్లి ఫైవ్ డేస్ అంత మిక్లి మెడిసిన్ రాయడు. ఆ తర్వాత ఏదైనా తేడా వస్తే ఒకటారా ట్యాబ్లెట్ మారుస్తాడు. ఇంజెక్షన్ అనేటువంటి చాలా అరుదు, ఎక్కువ గోళీలతోనే ట్యాబ్లెట్స్తోనే తగ్గిస్తాడు అని చెప్పేసి నేను కొన్ని ఉదాహరణలు చెప్తే వాళ్ళు వచ్చి పరిశీలించుకొని, ఎస్ నువ్వు చెప్పింది కరెక్టు, నిజంగా మంచి పేరు సూచించడం అని చెప్పేసి ఆ రోజు సారుకు ఉత్తమ డాక్టర్గా తెలంగాణ వచ్చిన వెను వెంటనే అవార్డు కూడా ఇచ్చారు. కాబట్టి ఇట్లాంటి గొప్ప వ్యక్తులు ఈ క్లబ్లో ఉండి సేవలు అందించడంతో పేదవాళ్లకు, అనార్థులు అభాగ్యులు అనుకునేటువంటి వాళ్లకు చేయూతనిస్తున్నారు, చేయూత అందుతుంది. వైద్యం చేసుకోలేని కంటి రోజు పొద్దున్న లేస్తే కష్టం చేసుకుంటున్నటువంటి వాళ్ళు తన కళ్ళు ఏం ప్రాబ్లం ఉందని చూయించుకోలేరు వాళ్ళకున్న పని ఒత్తిడితో. మనం క్యాంపులు పెట్టడం ద్వారా వాళ్ళ రోగం ఐడెంటిఫై అవుతుంది. అది రకరకాల క్యాంపులు, కంటి క్యాంపు కావచ్చు, క్యాన్సర్ క్యాంపు కావచ్చు, ఏ క్యాంపు అయినా మనం వైద్య రంగంలో క్యాంప్స్ అందించడంతో వారు జాగ్రత్త పడటానికి, ఎక్కువ కాలం సస్టైన్ కావటానికి, వాళ్ళ రోగాన్ని గుర్తించడానికి ఒక బేస్ అవుతుంది. ఇట్లాంటి అనేక కార్యక్రమాలు నకిరేకల్కి వచ్చేసి మొన్నటిదాకా ఇక్కడ ఒక బస్ షెల్టర్ ఏర్పాటు చేసి, ఎక్కడైనా వాటర్ ట్యాంక్స్ కావాలంటే వాటర్ ట్యాంక్స్ ఇస్తారు. అట్లాగే వృద్ధాశ్రమం ఒకటి ఏర్పాటు చేసి.